Welcome to Real Boom T V ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఇప్పుడు ఎక్కడైనా హాట్ టాపిక్ అనేది ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఏముందంటే హైడ్రా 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 అంటున్నారు. లేకపోతే ఎక్కడ చూసినా కానీ av ranganath గారి ఇంటర్వ్యూస్తో అన్ని టీవీ ఛానల్స్లో చాలా బిజీ అయిపోయింది. అసలు హైడ్రా అంటే ఏంటి, ఈ హైడ్రా ఎందుకు ఏర్పడింది, హైడ్రా హైడ్రా వలన ఉపయోగాలు ఏంటి, హైడ్రా వలన యొక్క అడ్వాంటేజ్ చూసుకున్నా కానీ నష్టాలేంటి, ఎంతవరకు ఇది ఇంప్లిమెంటబుల్ అనే దాని గురించి మనం చూసుకుంటే హైడ్రా అనేది Hyderabad disaster response and asset protection agency అనమాట. ఇది ఇది యాక్చువల్గా మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి యొక్క యొక్క ఐడియా. చీఫ్ మినిస్టర్ గారు స్వయంగా దీన్ని ఎస్టాబ్లిష్ చేశారనుకోవచ్చు. ఒక ఐపీఎస్ ఆఫీసర్ని, av ranganath గారు అటువంటి ఐపీఎస్ ఆఫీసర్ని దీన్ని హెడ్గా చేస్తూ ఈ హైడ్రా అనేది ఏజెన్సీని అనేది స్థాపించి యాక్షన్ ప్లాన్ అయితే స్టార్ట్ చేశారు. యాక్చువల్గా రంగనాథన్ గారు కూడా ఏంటంటే చాలా అప్రైట్ ఐపీఎస్ ఆఫీసరు, చాలా వాటిలో ఈవెన్ పిఎంఓ ఆఫీస్లో కూడా పనిచేశారు అంత అంతకుముందు, ఇంకా వరంగల్లో కమిషనర్గా కూడా పనిచేశారు. ఇట్లా డిఫరెంట్ ప్లేసుల్లో ఎక్కడికి వెళ్ళి ఎక్కడ వర్క్ చేసినా కానీ అతని యొక్క బ్రాండ్ అనేది ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. అదే అతను అటువంటి ఐపీఎస్ ఆఫీసర్ని హైడ్రాకి తీసుకురావటం అనేది డెఫినెట్గా హైడ్రా అటువంటి ఏజెన్సీకి నిజంగా వరప్రదాయం అని చెప్పుకోవచ్చు. అసలు హైడ్రా ఏం చేస్తుంది, ఇందుట్లో ఏంటంటే టూ వింగ్స్ ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా ఏంటంటే ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ వింగ్ అను, ఇంకోటి ఏంటంటే asset protection wing. Asset protection వింగ్లో ఏంటంటే ఏం జరుగుతుందంటే యాక్చువల్గా మనం చూస్తున్నాము చాలా చోట్ల ప్రస్తుతం వర్షాకాలంలో కానీ ఎక్కడైనా కానీ లోతట్టు ప్రాంతాలు వరదకు గురి అవటము, ముంపుకు గురి అవటము, వీటి వల్ల కారణాలు ఏంటంటే ఒకసారి మనం ఆలోచిస్తే డ్రైనేజీలు బ్లాక్ అవటము, లేకపోతే వాటర్ అనేది ఎక్కడికైనా ఫ్లో అనేది కంటిన్యూస్గా ఉండాలి. అవుట్ ఫ్లో ఎంత ఉంటుందో ఇన్ఫ్లో కూడా అంతే ఉంటేనే అప్పుడు ఎక్కడ వాటర్ అనేది స్టాగ్నేట్ అవ్వకూడదు. కానీ ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ప్రభుత్వ భూముల్లో, అట్లనే పార్క్ కొన్ని కొన్ని ప్రా నాలాల్లో, కొన్ని కొన్ని ఛానల్స్లో ఏంటంటే కబ్జా అనేది, ల్యాండ్ కబ్జా అనేది జరుగుతుంది. ల్యాండ్ కబ్జా అంటే యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఒక చెరువు ఉందనుకోండి, ఆ చెరువులో నీళ్లు వాటర్ వలన వర్షాకాలం వలన కానీ నీరు ఎక్కువైనప్పుడు ఆ నీరు అనేది అవుట్లెట్కి పోవాలి. అది నాలా ద్వారా కానీ ఒక ఛానల్ ద్వారా కానీ మళ్ళీ ఆ నీళ్లు ఇంకో చోటకి వెళ్ళి వాటర్ అనేది ఫైనల్గా ఒక ఫ్లో అనేది ఏర్పడుతుంది అనమాట. అంటే దారి అనేది ఏర్పరచాలి. ఈ దారిలో ఆటంకాలు ఏర్పరుస్తాయి అంటే ఈ ఉన్న దారిలో ఉన్న నాలాలు కానీ, అట్లనే ఎఫ్టిఎల్ ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లో కానీ, అట్లనే బఫర్ జోన్స్ కానీ, ఈ ప్రాంతాలు ఏంటంటే సేఫ్ జోన్గా ఎంత ఇంత డిస్టెన్స్లో ఒక సుమారు ఎగ్జాంపుల్ చూసుకుంటే మూసీ రివర్ ఫిఫ్టీ ఫిఫ్టీ మీటర్సు, అట్లనే మిగతా ప్రాంతాల్లో చెరువులు కూడా ఒక ఫిఫ్టీ మీటర్స్ అంటే more than one fifty feet కూడా ఏంటంటే డిస్టెన్స్లో ఏ విధమైన కట్టడాలు అని ఆక్రమిత ప్రాంతాలు ఉండకూడదు. కానీ జరుగుతుంది ఏంటంటే చాలా వరకు ఇటువంటి ప్రాంతాల్లో కబ్జాలు జరుగుతున్నాయి, అట్లనే గవర్నమెంట్ ల్యాండ్లో కబ్జాలు జరుగుతున్నాయి, అట్లనే పబ్లిక్ పార్క్స్ కబ్జాలు జరుగుతున్నాయి, అట్లనే రోడ్స్ యొక్క పెడెస్ట్రియన్ ఏరియా కబ్జాలు జరుగుతున్నాయి. దీనివల్ల ఏంటంటే చాలామంది ప్రతి ఒక్కళ్ళు కూడా దానివల్ల బాధితులే. ఎవరైనా కాదు అంటానికి అవకాశం ఉందంటారు ఇందుట్లో. కాకపోతే ఏంటంటే ఎప్పుడైతే మనకి బాధ వరద వరద వచ్చిందో ఆ టైంలో మనము ఫీల్ అవుతాము, ఆ తర్వాత మర్చిపోతాం. కానీ ఈ ప్రా ఇప్పుడు గవర్నమెంటు స్టార్ట్ చేసిన హైడ్రా యాక్షన్, హైడ్రా ఏజెన్సీ యొక్క యాక్షన్ మీరు మనం గమనిస్తే చాలా వెల్ థాట్, వెల్ ప్లాన్డ్, ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని యాక్షన్ ప్లాన్ ఇది. కాకపోతే ఏంటంటే ఇనిషియల్గా కొంతవరకు ఇబ్బందులు తప్పు, కానీ ఇప్పుడు ఈ ఆక్రమిత ప్రాంతాలని అన్యాయంగా ఇల్లీగల్గా కబ్జా చేసిన ప్రాంతాలని అరికట్టలేదనుకోండి, ఫ్యూచర్లో అసలు మనకు చెరువులే ఉండవు, అట్లనే నాలాలే ఉండవు, పబ్లిక్ ప్లేస్లే ఉండవు, పబ్లిక్ పార్క్స్ ఉండవు, అట్లనే గవర్నమెంట్ ల్యాండ్సే ఉండవు, ఇట్లాగన్నమాట. అంటే ఎక్కడో చోట ఒక ఫస్ట్ స్టెప్ అయినా వేయాలి. ఆ ఫస్ట్ స్టెప్పే ఈ హైడ్రా వలన మనకి యాక్షన్ ప్లాన్ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ప్రతిరోజు కూడా ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. మనము ఇప్పుడు ఇందుట్లో కూడా ఏంటంటే N R S A, national remote sensing agency కూడా వర్కౌట్ వర్కౌట్ చేసింది. ఇందుట్లో two thousand nineteen ninety five కాడి నుంచి సుమారుగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు మోర్ దెన్ వన్ ఎయిటీ చెరువులు ఉన్నాయి, ఏది మన జిహెచ్ఎంసి లిమిట్స్లో. అట్లనే విత్ ఇన్ the ఓఆర్ఆర్లో ఫోర్ హండ్రెడ్ చెరువులు ఉన్నాయి. కానీ అన్ని చెరువులు కూడా ఏంటంటే సుమారుగా ట్వంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ఏంటంటే ఆ ల్యాండ్ అనేది కబ్జా చేయటం అనేది, ఆక్రమించడం అనేది జరిగి జరిగిందనేది తేల్చి చెప్పారు. అంటే ఈ రిమోట్ సెన్సింగ్ ఆధారంగా కూడా ఏంటంటే వీటిని ఎలా అరికట్టాలి అనే ఉద్దేశంతో ఏర్పడింది హైడ్రా. ఇప్పుడు మనం చూస్తున్నాము చాలా వరకు బాచుపల్లి కానీ గండిపేట కానీ ఈ ప్రాంతాల్లో ఆల్రెడీ డిమాలిషన్ స్టార్ట్ ప్రక్రియ జరుగుతుంది. ఈ ఇందుట్లో ఏంటంటే ఫస్ట్ ఇందుట్లో కూడా ఏంటంటే మూడు స్టేజ్లు ఉన్నాయి అన్నమాట.
ఫస్ట్ స్టేజ్లో వచ్చేలాగే ప్రిజర్వేషన్ ప్రిజర్వేషన్ స్టేజ్ ప్రిజర్వేషన్ స్టేజ్లో ఏంటంటే ఏం చేస్తున్నారు ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న స్టేజ్ ఏంటంటే ఫస్ట్ స్టేజే. మొత్తం మూడు స్టేజ్ల్లో మనం ప్రాథమికంగా ఫస్ట్ స్టేజ్లోనే ఉన్నామని చెప్పొచ్చు. ఫస్ట్ స్టేజ్ ఏంటంటే ఇల్లీగల్గా ఆక్రమితం కాని, అంటే రెసిడెంట్స్ రాని ప్రాంతాల్లో ఉన్న కబ్జా ప్రాంత కబ్జా చేసిన ప్రాంతాల్లో కన్స్ట్రక్షన్స్, అండర్ కన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉన్నాయో, కన్స్ట్రక్షన్ అయినవి కూడా ఉన్నాయో వాటినే ఇప్పుడు కూలుస్తున్నారు. అంటే నెక్స్ట్ స్టేజ్ వచ్చేలేక ఏంటంటే రెండో స్టేజ్ వచ్చేలేకే రిట్రీవల్. రిట్రీవల్లో ఏం జరుగుతుందంటే ఆల్రెడీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అది, కానీ కొంతమంది రెసిడెంట్స్ ఉన్నారు. ఆ ఆ ప్రాంతాలను కూడా గుర్తించి వాటి యొక్క సూటబుల్ యాక్షన్ అనేది కూడా తీసుకోబోతున్నారు. అట్లా నోటీసులు ఇవ్వటము, అట్లనే పెనాల్టీ అనేది తీసుకురావటము, ఏ విధంగా డెవలప్మెంట్ అక్కడ చేసిన ప్లాటింగ్ వెంచర్ ప్లాటింగ్ డెవలపర్స్ కానీ, అట్లనే బిల్డర్స్కి కానీ, అట్లనే ఆక్యుపెంట్స్కి కానీ ఏ విధంగా లీగల్ యాక్షన్ అనేది తీసుకురాబోతున్నారు. అట్లనే వీటితో పాటు పెనాల్టీ యాక్షన్ కూడా ఉండబోతుంది. ఇంకోటి వచ్చేలేకే థర్డ్ చాలా ఇంపార్టెంట్ స్టేజ్ అండి ఇది. అది ఆ స్టేజ్కి మనం వెళ్తామో లేదో మనకు తెలియదు, కానీ ప్రతి ఒక్కళ్ళకి హైదరాబాదు గ్లోబల్ సిటీగా ఉండాలి అంటే ఆ స్టేజ్ వరకు మనం వెళ్ళాలి. అదేంటంటే రివైవల్ రివైవల్ ఆఫ్ the అన్ని చెరువులు, అన్ని నాలాలు, అన్ని ఛానల్స్ ఏంటంటే కబ్జా అంటూ లేకుండా ఈ ప్రాంతాలను అందరినీ అన్నిటినీ మనము కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ అన్నీ మనం దూరంగా ఉంచామనుకోండి, ఏ విధంగా అద్భుతంగా ఉండబోతుంది సిటీ. ఎందుకంటే కబ్జాలు లేనప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా వాటర్ ఫ్లో అనేది ఎక్కడా అబ్స్ట్రక్షన్ ఉండదు. ఎప్పుడైతే అబ్స్ట్రక్షన్ ఉండదో ఎంత వరదలు వచ్చినా కానీ ఆ ఫ్లో అనేది కంటిన్యూస్గా ఉండటం వలన ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న రెసిడెంట్స్కి కానీ కమ్యూనిటీస్కి కానీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండటానికి, ఆనందంగా ఉండటానికి అవకాశం ఉంది. కానీ ఈరోజు పరిస్థితి రెండు రోజులు కుంభవృష్టిగా వర్షం కురిసిందనుకోండి, సిటీ మొత్తం వరదలే, వాటర్ ఎక్కడైనా ఉంటుంది. అంటే ఈ ఈ వరదలు, ఈ డ్రైనేజ్ ఫెసిలిటీస్ ప్రాబ్లమ్స్, ఎందుకంటే డ్రైనేజ్ కూడా బ్లాక్ అవుతుంది. డ్రైనేజ్ కెపాసిటీ ఇన్ఫ్లో ఉన్న కెపాసిటీకి మించి ఉండాలి. అప్పుడు ఏంటంటే నీళ్ళు ఎక్కడ స్టాగ్నేట్ అవ్వకుండా ఉండటానికి అవకాశం ఉంది. అట్లనే ఈ ఈ దీనివల్ల కూడా ఏంటంటే వాటర్ లెవెల్స్ అనేది పెరిగిద్ది అనమాట. లెవెల్స్ ఎప్పుడేంటంటే ఆ యొక్క ట్యాంక్స్, చెరువుల యొక్క చెరువులు వాటి యొక్క లెవెల్ నీటి మట్టం పెరిగినప్పుడు ఏంటంటే ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కూడా ఏంటంటే గ్రౌండ్ వాటర్ అనేది పెరగడానికి అవకాశం ఉంది. ప్రజల యొక్క ఏంటంటే బోర్ వాటర్ కానీ ఉండటానికి అవకాశం ఉంది. ఇదేంటంటే ఒక విధంగా ఏంటంటే వాటర్ ఫెసిలిటేషన్ అంటే వాటర్ లెవెల్స్ ఎప్పుడైతే పెరుగుతుందో ఉండే రెసిడెంట్స్కి కానీ ఉండే నాగ మన ఉండే హైదరాబాద్లో ఉన్న ప్రజానీకానికి చాలా వరకు ఉపయోగపడుతుంది.
కానీ ఇంతటితో ఆగకపోవచ్చండి. కానీ ఇది ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ట్రిపుల్ వన్ జియోలో కూడా మనం చూసాము. ట్రిపుల్ వన్ జియోలో కూడా జంట జలాశయాల పరివాహక ప్రాంతం ఇది మన గండిపేట చెరువు అని కానీ కానీ ఇందుట్లో కూడా హిమాయత్ సాగర్ చెరువులో కానీ ఆ ప్రాంతాల్లో కూడా ఏంటంటే కబ్జాలు జరుగుతున్నప్పుడు ఏంటంటే ఆ ఏదన్నా వర్షాలు వచ్చిన వర్షాలు వచ్చినప్పుడు వరదలు వచ్చినప్పుడు అవన్నీ అంటే మునిగిపోతున్నాయి మునిగిపోతాయి. అంటే ట్రిపుల్ వన్ జియో ప్రాంతంలో కూడా ఈ డిజాస్టర్ మేనేజ్మెంటు ఈ హైడ్రా రా వస్తే రావచ్చు అని నేను భావిస్తున్నాను. వస్తే మంచిది. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొంత పేద ప్రజలు కొంతమంది ఎంతో హార్డ్గా ఎర్న్ చేసిన ఎర్న్ చేసి తెలియక ఇన్వెస్ట్మెంట్ చేసిన పీపుల్ కూడా ఉన్నారు. వాళ్ళని కూడా గవర్నమెంట్ కొంచెం కన్సిడరేషన్ చేసుకో చేస్తే మంచిదని నేను భావిస్తున్నాను. కానీ ఈ యాక్షన్ మాత్రము ఆపకూడదు. దీనికి తగ్గట్టుగా ప్రతి ఒక్క పౌరుడు హైదరాబాద్లో గవర్నమెంట్కు సపోర్ట్ ఇస్తూ ఏ ఒత్తిడికి లొంగకుండా గవర్నమెంట్ ఈ పనిని ఎగ్జాక్ట్గా ఫ్లో వితౌట్ ఎనీ అబ్స్ట్రక్షన్ లేకుండా చాలా వరకు చేస్తే చాలా బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు కూడా చూసాం చాలా వరకు ఈ గండిపేట కానీ మోకిలా కానీ రిసార్ట్స్ ఆల్రెడీ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ చేశారు చూడండి. అంటే అధికారము అట్లానే డబ్బు అనే ఒక ఇన్ఫ్లుయెన్స్ని ఓవర్కమ్ చేసి ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు డెఫినెట్గా ఈ హైడ్రాని తన పని తను చేయ చేయని చేయగలిగితే లాంగ్ టర్మ్లో ఫ్యూచర్ ప్రాస్పెక్టివ్లో డెఫినెట్గా ఒక మంచి పేరు అనేది ఈ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కి రాబోతుందని చెప్పటం కూలం గట్టిగా నేను చెప్పగలనండి. ఎందుకంటే ఏ పని మొదలుపెట్టినా కానీ ఆటంకాలు అనేది ఉంటాయి. ట్రిపుల్ ఆర్ మొదలుపెట్టారు, మరి ఆటంకాలు లేవా? అక్కడ సంబంధించిన ఎఫెక్ట్ అయిన రైతులు ఉద్యమాలు చేయట్లేదా? కానీ అది ఏ విధంగా ఓవర్కమ్ చేసి చేసిన పనిని మంచిదైతే అది ఎండ్ అయ్యే వరకు చేస్తే అది చాలా వరకు అద్భుతంగా ఉంటుంది. ఇప్పటికే చాలా వరకు ఒత్తిళ్ళు వస్తున్నాయి అనేది నాకు నాకు తెలిసింది. చాలా వరకు అటు సెంట్రల్ గవర్నమెంట్కి కానీ అటు రాష్ట్ర చీఫ్ మినిస్టర్కి కానీ డిఫరెంట్ పొలిటీషియన్స్ కానీ బిజినెస్ మ్యాన్ ఎవరైతే ఎఫెక్టెడ్ టాప్ పీపులే, ఎవరు అప్రోచబుల్ ఎవరు ఉంటారండి చీఫ్ మినిస్టర్కి కానీ సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్స్కి కానీ సెంట్రల్ గవర్నమెంట్కి కానీ హై లెవెల్లో వాళ్ళు. అంటే హై లెవెల్ వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు కూడా ఎఫెక్టెడ్, అంటే వాళ్ళు కబ్జా చేశారు తెలుస్తుంది. అట్లా బాచుపల్లి చెరువు కూడా కబ్జా చేయటం జరిగిందని చెప్తున్నారు. అట్లనే నర్సింగ్లో కూడా కొన్ని చెరువులు, ఈ విధంగా నేను కొన్ని కొన్ని కంపెనీస్ అనేది కబ్జా చేసి కన్స్ట్రక్షన్ కూడా చేశారు అని అనేది అది ఎంతవరకు నిజం అనేది ఆ యొక్క ఎక్స్పర్టే చెప్పగలరు. ఇందుట్లో కూడా ఏంటంటే ఇది కూడా ఇప్పుడు ఈ ఏజెన్సీ అనేది, హైడ్రా ఏజెన్సీ అనేది it is not a simple thing అండి. ఇందుట్లో కూడా ఏంటంటే రెవెన్యూ అథారిటీస్ ఉన్నారు, ఎక్స్పర్ట్స్, అట్లనే ఎన్విరాన్మెంటలిస్టులు ఉన్నారు, అట్లనే వ్యవసాయకు సంబంధించిన అధికారులు ఉన్నారు అనమాట. వీళ్ళందరితో ఏంటంటే they planned even more than three thousand five hundred people స్టాఫ్ని plan చేస్తున్నారు. ఇప్పుడు ఈ మూడు జోన్గా ఉపయోగించి ప్రస్తుతము మూడు పోలీస్ స్టేషన్లు అనేది పోలీస్ స్టేషన్లు కూడా ఏర్పడతారు. ఎందుకంటే ఇటువంటి యొక్క ఆక్రమిత, అన్యాయంగా ఆక్రమితంగా, ఇల్లీగల్ ఆక్రమితంగా చేసిన కన్స్ట్రక్షన్ యాక్టివ్ అన్నీ ఆపాలి అంటే తగినంత ఫోర్స్ కావాలి, తగినంత ఎవిడెన్స్ కావాలి. ఈ ఎవిడెన్స్ని, ఈ ఫోర్స్ని కావాలంటే ఒక టీం అనేది, డెడికేటెడ్ టీం అనేది ఏర్పరచడం జరుగుతుంది. దీనికోసం కూడా బడ్జెట్లో two hundred crores of rupees అనేది అలొకేటింగ్ జరిగింది. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే గవర్నమెంట్ యొక్క ఇంటెన్షన్ తెలుస్తుంది. ఇందుట్లో ఈ ఇంటెన్షన్ని బలప బలపరచాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఇంటెన్షన్ని ఎవరైతే ఇల్లీగల్గా చేస్తున్నారో అది కంపల్సరీగా ఆపాలి. ఈ ఎంతవరకు ఆపాలి ఏంటి అనేది మళ్ళీ మన ఇంకో లాంగ్ టర్మ్ మనం చూద్దాము. మనం ఫస్ట్ స్టేజ్లో ఉన్న ఇందాక నేను చెప్పినట్టు ప్రిజర్వేషన్ స్టేజ్ నుంచి next stage, last stage revival వరకు రావాలి. రివైవల్ అంటే అన్ని చెరువులు హైదరాబాదులో, అంటే ఒక ఒకప్పుడు హైదరాబాద్ని లేక్ సిటీ అనేవాళ్ళు. అంటే అన్ని చెరువు అంటే ఫోర్ హండ్రెడ్ లేక్స్ ఉన్నాయంటే ఇందులో, ఇది విత్ ఇన్ the ఓఆర్ఆర్లో అన్ని అంత లే అన్ని లేక్స్ని మనం రివైవ్ చేయగలిగితే హైదరాబాద్ ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి మనము ఊహించండి. అంటే ఎప్పుడు ఏంటంటే ఏదైనా ఒక మంచి పని చేయాలి అనుకున్నప్పుడు అన్యాయాన్ని ఆపాల్సి వస్తుంది. అన్యాయాన్ని ఆపితేనే డెఫినెట్గా ఏంటంటే దాని యొక్క రిజల్ట్స్ అనేది కొంచెం టైం, కానీ ఇది టైం టేకింగ్ ప్రాసెస్. దీని యొక్క రిజల్ట్ అనేది, ఫలితాలు అనేది ఫ్యూచర్ జనరేషన్స్ డెఫినెట్గా పొందబోతుందని ఆశిస్తున్నాను. మీరందరూ కూడా దీన్ని ఈ ఈ వీడియోని మీకు నచ్చితే మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. నా పేరు Valluru Venkateswarlu. Any information, anything you can always share. My phone number is eight one two one seven four double eight five zero. ఎందుకంటే ఒక మంచి పని చేయాలన్నప్పుడు కష్టాలు ఉంటాయి. ఇప్పుడు ఆ కష్టాలను ఎదిగించి ఎదిరించి ఎదిరించి ముందుకు పోయేవాడే లీడర్ అంటారు. ఎవరైతే ఆ లీడర్ పొజిషన్కి అవుతారో అప్పుడే వాళ్ళని ప్రజలు లాంగ్ టర్మ్లో గుర్తిస్తారు. Thank you very much.